అందరూ
మనకు తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ. చూడండి ఎంత ఉత్సాహంగా మన ధర్మిష్ట నారీమణులందరూ భారీగా బతుకమ్మ ఆడుతున్నారు.
చేతులు
దాదాపు తొమ్మిది రోజుల నుంచి బతుకమ్మ సంబరాలు మనకు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు సుద్దుల బతుకమ్మ, ఈ సుద్దుల బతుకమ్మతో ఆఖరవుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరు ఉంటుంది బతుకమ్మ.
D J, D J, D J, D J, Sai.
ఎక్కువగా మనకు అమ్మవారిని పూజిస్తే అమ్మవారు మనకు అన్ని రకాలుగా బాగా చేస్తాడు, మంచి చేస్తాడు, మంచి చేస్తుంది అమ్మవారు అని. ఇది ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు మంచిగా ఫీజు తీసుకొని రుక్మిణి మేడం గారు వచ్చారు. రుక్మిణి మేడం గారు, మీరు ఎంత శ్రద్ధ తీసుకొని చేస్తున్నారు, సంతోషం. దీని గురించి వివరాలు చెప్పండి. మన ధర్మిష్టాలో ఇప్పుడు ఏ రోజు నుంచి స్టార్ట్ చేశారు, ఏమేం చేస్తున్నారు మీరు?
మేము ఆర్బీ ధర్మిష్ట క్వీన్స్ అండి. మేము గత మా ఆర్బిడి కమ్యూనిటీ స్టార్ట్ అయిన నుండి అన్ని సెలబ్రేషన్ తో పాటు బతుకమ్మ తెలంగాణకు సాంప్రదాయమైన పండుగ బతుకమ్మను కూడా మేము స్టార్ట్ చేసాము. గత నాలుగు సంవత్సరాలుగా సద్దుల బతుకమ్మను విజయవంతంగా అంతటా కూడా ఒకటే రోజు లాస్ట్ రోజు ఆడతారు. కానీ మా కమ్యూనిటీ స్పెషల్ ఏంటంటే తొమ్మిది రోజులు తొమ్మిది రకాలు బతుకమ్మ ఆడుతూ ఉంటాము. దాంతో పాటు అమ్మవారి అలంకరణలు, పూజలు, లలిత సహస్రనామాలు కూడా బతుకమ్మతో పాటు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా గత ఎందుకంటే అమ్మవారు ప్రకృతి మాత, వర్షాకాలం పండగ, మనందరికీ ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా సిరి సంపదలు ఇవ్వాలని ప్రకృతి మాతైన బతుకమ్మను మనం సాంప్రదాయబద్ధంగా బతుకమ్మ పండగగా జరుపుకుంటున్నాము. మాకు చాలా ఆనందదాయకంగా ఉంది మా కమ్యూనిటీలో ఇలా జరుపుకోవడము. అందరము కలిసి మా కుటుంబం ఆర్బిడై ధర్మిష్ట అనేది ఒక సమిష్టి కుటుంబం. ఈ కుటుంబ సభ్యులమందరము కలుపుకొని చక్కగా ఆడవాళ్ళమందరము కూడా సాయంకాలం అవ్వగానే బతుకమ్మలు పేర్చి చక్కగా రంగురంగుల పూలతో అమ్మవారిని పేర్చి గౌరమ్మను పేర్చి బతుకమ్మ ఆడుతూ ఇక్కడ ఘనంగా జరుపుకుంటున్నాము.
తెలంగాణలో అందరినీ ఆ తల్లి చల్లగా చూస్తుందంటే మన ధర్మిష్టాలో ఉండే అందరినీ కూడా ఆ తల్లి చల్లగా చూస్తుందని భావిస్తాం.
చల్లగా చూడాలని చూడాలని కోరుకుంటున్నాం.
ఇంకా ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే మీరు రావచ్చు, దగ్గరకు వచ్చి మాట్లాడచ్చు. మేడం, మీరు ఉద్యోగం చేస్తూ ఒక తట్టు నిరంతరం ఫ్రెష్ గా ఉంటుంది కదా, అలాంటిది మీరు ఫ్రీగా తీసుకొని ఇలా ఇక్కడికి వచ్చి ఈ బతుకమ్మ ఆడడంలో మీకున్న ఆనందం చెప్పండి.
ఈ బతుకమ్మ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ప్రతిష్టాత్మకమైన పండగలాగా మనం తెలుగింటి ఆడపడుచులం జరుపుకుంటున్నాము. నాకు చిన్నప్పటి నుంచి బతుకమ్మ పువ్వులు తెచ్చుకోవడం చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. నేను ఎక్కడున్నా ఏ పరిస్థితులలో ఉన్నా బతుకమ్మను మాత్రం తప్పకుండా ఆడతాను. తొమ్మిది రకాల పూలతోటి పూజించుకోవడము, గౌరీదేవిని ఒక ఇంటి ఆడపడుచుగా మనము కొలుచుకోవడం అనేది తెలంగాణ రాష్ట్ర రెండు రాష్ట్రాలకు ఎంతో అదృష్టంగా మేము ఆనందంగా అనుకుంటాము. ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఇది తంగేడు పువ్వును ఒక జాతీయ మన రాష్ట్ర పువ్వుగా పరిగణించి ఇంకా ఎంతో చక్కగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ మనం ఇక్కడికి ఆర్వీడీ వచ్చిన అప్పటి నుండి కూడా ఈ బతుకమ్మ పండుగను చాలా చక్కగా అందరం జరుపుకుంటున్నాము. ఇది చాలా ఆనందదాయకము, సంతోషదాయకం.
అంటే అమ్మవారికి బతుకమ్మకి తంగేడు పూలు అంటే చాలా ప్రీతిపాత్రమైన అంటారు. తంగేడు పూలు అంతరిస్తున్న తరుణంలో ఆ తంగేడు పువ్వును రాష్ట్ర ప్రభుత్వ పువ్వుగా ప్రకటించడం ఒకటి, తంగేడు పువ్వులకు అభివృద్ధి కూడా చేయాలనే ప్లాన్ లో ఉన్నారంట కదా గవర్నమెంట్.
అవునండి, హరితహారంలో ఒక వన మహోత్సవం, హరితహారం కాదు వన మహోత్సవంలో పూల మొక్కల్లో తంగేడు పువ్వును ప్రతిష్టాత్మకంగా అన్ని చోట్ల పెంపకం పెంచడం జరుగుతుంది.
ఆ మీరు ఇంకేమన్నా చెప్తారా? మీ పేరేంటి?
అందరికీ నా పేరు రమ్య అండి.
చాలా సంతోషం అండి మీరు అందరూ ఇలా సంతోషంగా పాల్గొనడం.
ఆ, మీకు కూడా అభినందనలు. మాకు ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఆ, అభినందనలు. ఈ విధంగా మాకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా ఆడపడుచులందరినీ ఎంతో ఉత్సాహంగా ఉల్లాసభరితంగా ఈ సాయంత్రాన్ని మీరు ఇలాగా చేస్తున్నందుకు మీ అందరికి మా తరపున ఫస్ట్ కృతజ్ఞతలు. ఆ,
అమ్మవారిని గురించి చెప్పండి మెయిన్ గా.
అమ్మవారు ఆ, అమ్మవారి గురించి చెప్పాలి అంటే అమ్మవారు ప్రకృతికి మూలం ఫస్ట్, తన తర్వాత ఎవరైనా. మనం అమ్మవారిని ఎంత పరిశుద్ధంగా పూజిస్తే మనకి అలాంటి ఫలితాలు తగ్గుతాయి. కాబట్టి ఈరోజు అందరూ కూడా పూలు ఈ రోజు ఈ రోజు ఇక్కడ కార్యక్రమాన్ని చేపిస్తున్నారు. అందరూ చాలా ఆడపడుచులు చాలా ముద్దు గుమ్మల్లాగా రెడీ అయ్యి ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాకు ఈ కార్యక్రమాన్ని ఇంత ఆనందంగా ఉల్లాసంగా ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు.
ముఖ్యంగా ఏంటంటే మన ధర్మిష్టాలో కూడా ఆడవాళ్లు ప్రత్యేకంగా రోజు ఒక డ్రెస్ కోడ్ తో వచ్చి ఆ అమ్మవారిని రోజు ఒక రకంగా పూజించడం అనేది, ఈ బతుకమ్మ ఆడడం అనేది చాలా ముదాహం. మీ పేరేంటండి చెప్పండి, మీకు ఎలా ఇంట్రెస్ట్ గా ఉంది ఇక్కడ?
నా పేరు అనురాధ అండి. మాది తెలంగాణ అండి, పక్క ఒరిజినల్ తెలంగాణ. అందుకని బతుకమ్మ మేము చిన్నప్పటి నుంచి ఆడతాం. బతుకమ్మ అంటే ప్ర- ప్రకృతి మమేకమైందండి. అడవులు దొరికిలే పూలు, అడవులు దొరికిలే ఆకులు అవే గాని వీటికి ఇంకా ప్రత్యేకంగా ఏముండదు. అందరు కలిసి సామూహికంగా ఆడుకొని కుల మత భేదాలు ఏమీ లేకుండా అందరు కలిసి ఉండాలి. బతుకమ్మ అంటే బతుకండి, బతుకమ్మ జీవించు, జీవించడానికి బతుకమ్మ.
అంటే మనకు ఒక విధంగా జీవించడానికి హక్కు ఇచ్చే అమ్మ, బతుకునిచ్చే అమ్మ బతుకమ్మ.
బతుకమ్మ అంటే జీవించు, బతికివ్వు. అది ఆ విధంగా అందరూ కలిసి జరుపుకోవాలి, అందరూ ఉండ బా- బాగుండాలని. మెయిన్ అంటే ప్రకృతి విద్య సంప్రదాయంగా ఈ పూలన్నీ ప్ర- ఔషధ గుణాలు ఉన్నాయి. వీటన్నింటిని చేసి నీళ్ళు, ఇప్పుడంటే మన నల్ల నీళ్ళు కానీ అప్పుడంటే సన్న- నదిలో నీళ్ళు అవి పోయి నదిలో మార్చిపోతే ఈ ఔషధాలన్నీ నీళ్ళలో కలుస్తాయి. అవి మళ్ళీ మనం వాడుకుంటే మంచిది అని ఇవన్నీ ప- ఔషధ గుణాలు ఉన్న పువ్వులు.
అందుకనే తెలంగాణలో ఉండే అందరూ కూడా ఈ బతుకమ్మ సంబరాలను బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు.